సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మంచు ఫ్యామిలీలో వివాదాలు ఇప్పటికి కూడా తగ్గుముఖం పట్టట్లేదు. ఒకసారి రైజ్ అవ్వడం, ఒకసారి తగ్గిపోవడం, అలా మొత్తం కంటిన్యూ అవుతూనే వస్తుంది సార్. మరి నిన్న కూడా ఈ వివాదం రావడం, జలపల్లిలో నివాసం దగ్గర మంచు మనోజ్ గారు నిరసన వ్యక్తం చేస్తూ మీడియాతో మాట్లాడడం ఏంటి సార్ ఇది ఇంకా తగ్గ తగ్గకపోవడానికి కారణం ఏంటి?
తగ్గకపోవడానికి కారణం అంటే అది కంక్లూడ్ చేసుకోవాలి కదా వాళ్ళు. అంటే మొన్న సంక్రాంతికి ఒక గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు వాళ్ళు కం పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళ వైపు నుంచి ఇన్వాల్వ్ అయ్యారు. ఆయన లోపలికి అలౌ చేయలేదు. తర్వాత గోడ దూకే ప్రయత్నం చేస్తున్నారని ఇతని తాలూకా స్టాఫ్ అనే వాళ్ళ మీద కేసులు ఏవో బుక్ అయ్యాయి అక్కడ. ఆయన పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేశాడు.
ఓకే.
మాకేం సంబంధం, మేమెందుకు వెళ్తాం అన్నాడు. ఆ ముందు రోజు మోహన్ బాబు గారేమో మనోజ్ గారు రాలేదు ఏమిటి అని మీడియా అడిగితే నేను పిలిచాను, వాడే రాలేదు అన్నాడు ఆయన. అది రికార్డెడ్ ఉంది, వీడియో అవైలబుల్లే. రావుగోపాలరావు గారు అన్నట్టు హిస్టరీ చింపేస్తే చిరిగిపోదు, చెరిపేస్తే చెరిగిపోదు. అలాగే ప్రస్తుతం ఇతని మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలు నిన్న చెప్పడమే కాదు, మొదటి నుంచి అతని ఆర్గ్యుమెంట్ అదే. మా తండ్రి గారు మా అన్నగారి కంట్రోల్లో ఉన్నాడు, మా తండ్రిని తన మా తల్లిని తన కంట్రోల్లో పెట్టుకుని మా అన్నగారి డ్రామా ఆడుతున్నారు అనేది ఆయన ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసిన ఫ్యాక్ట్నే మళ్ళీ నిన్న చెప్పాడు ఇంకొక పద్ధతిలో. అంటే వాళ్ళ మధ్య సమస్య పరిష్కారం కాలేదు, కానంతకాలం ఈ యుద్ధం జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
ఆ సమస్య పరిష్కారం అయినప్పుడు మాత్రమే ఆ మంచు కరుగుతుంది, లేకపోతే అది గడ్డగానే ఘనీభవించే ఉంటుంది. సమ్మర్ కాబట్టి మంచు కరిగిపోతుంది అనుకుంటే పొరపాటే, అది మరింతగా గడ్డ కడుతోంది.
ఓకే.
ఆ మరింతగా గడ్డ కట్టడానికి కారణం ఎవరో ఆయనే చెప్పాడు, విష్ణు గారు అడ్డం పడుతున్నాడు సెటిల్మెంట్కి అని. మోహన్ బాబు గారు ఆల్రెడీ విల్లు రాశారన్నారు. ఆ విల్లు ఏమిటో చెప్పి ప్రపంచానికి ఎగ్జిక్యూట్ చేస్తే ఏమవుతుంది అని. ఆయనకి సమానమైనటువంటి దామాషా ప్రకారం దామాషా ప్రకారం సరైన నిష్పత్తిలోనే ఈ ఆస్తి పంపకం జరిగిందా అనేది ఒకటి క్లారిఫికేషన్ కావాలి. లేకపోతే ఇది రోజువారీ రోడ్డు మీద గొడవగా మారిన ప్రతిసారి అది పబ్లిక్ ఇష్యూగా మారుతుంది. పబ్లిక్ ఇష్యూగా మారిన ప్రతిసారి వాళ్ళ కుటుంబం గురించి ఎవరో ఒకళ్ళు మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు మా కుటుంబం గురించి మాట్లాడుతున్నారు మీరు పదే పదే అని వాళ్ళేమో అడుగుతున్నారు. అడగటం అంటే టోటల్ మీడియాని ఎందుకు మరి అంత ఇంటి ఇది చూపిస్తున్నారు, ఎందుకు అంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నారు మీరు అని మాట్లాడుతున్నాడు ఆయన. విష్ణు గారు కొంచెం గట్టిగానే మాట్లాడాడు ఈ విషయం.
అవును.
మీరు నా రోడ్డు మీదకి వచ్చి గొడవ పడినప్పుడు అనివార్యంగా మీడియా మాట్లాడుతుంది.
ఉమ్.
ఎందుకు మాట్లాడుతుంది అంటే దానికి సంబంధించి ప్రజల్లో క్యూరియాసిటీ ఉంటుంది. అది ఎవరో కుటుంబం కాదు, మోహన్ బాబు కుటుంబం. మోహన్ బాబు కుటుంబం గొడవ అనే దానికి ఒక సాలబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఆ సాలబిలిటీని దృష్టిలో పెట్టుకుని మీడియా అటెన్షన్ పే చేస్తుంది. ఇది కూడా వ్యాపారమే. ఇదేదో దేశోద్ధరణ కార్యక్రమం అని నేను చెప్పట్లేదు.
ఉమ్.
ఇది వ్యాపారమే. ఈ వ్యాపారంలో ఇది అవసరం, ఇది అన అనవ అనివార్యంగా అవసరమైన ఎలిమెంట్. అందుకని పిక్ చేస్తారు.
ఉమ్.
పిక్ అయ్యే పరిస్థితులు కల్పించడం మీ తప్పు. మీరు ఏదున్నా లోపల మాట్లాడుకోండి, బయటకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు? బయటకు వచ్చి మాట్లాడటం వెనకాల ఆయన ఉద్దేశం ఏంటి? ఎందుకు నిరాహార దీక్ష చేశాడు? ఎవరు చూడకపోతే ఎందుకు చేస్తాడు ఆయన? మీడియా వస్తుంది, అటెన్షన్ పే చేస్తుంది, ఇది ప్రపంచానికి తెలుస్తుంది, ప్రపంచం మాట్లాడుకుంటుంది. ప్రపంచం మా కుటుంబ విషయం మాట్లాడటానికి మా నాన్నగారు ఇష్టపడరు, ఇలా మాట్లాడే పరిస్థితులు కల్పిస్తున్నాం మనం అనుకునే ఆయన తనని పిలిచి సమస్య పరిష్కరించి, బాబు నీకు రావాల్సినవి ఇదిగో ఇస్తున్నాను అని అంటారు అనే ఉద్దేశంతోనే ఆయన అక్కడ పీఠం పెట్టాడు మనోజ్.
ఉమ్.
అంతకుమించి వేరే రీజన్ ఏం లేదు.
ఓకే.
మీడియా ఫోకస్ ఉండదు, ఎవరూ మాట్లాడరు, ఎవరూ పబ్లిష్ చేయరు అనే గ్యారంటీ ఇస్తే ఆయన ఎందుకు ధర్నా చేస్తాడు అక్కడ?
ఉమ్. ఓకే.
హాయిగా వెళ్ళి ఇంకేదన్నా ఊళ్ళో పడుకుంటాడు కదా, ఏసీలో సమ్మర్లో ఎందుకు రోడ్డు మీద నిలబడాలి?
ఉమ్.
నిలబడ్డాడంటేనే ఆయన ఉద్దేశం అది, మీడియా కవరేజ్ వస్తుంది, కుటుంబ పరువు రోడ్డు మీదకి వేస్తున్నాడని లోపలికి పిలిచి ఓ పావలా ఇస్తారు అనే ఉద్దేశమే ఉంది ఆయనకి.
ఉమ్.
ఆయన ప్రధానమైన ఆరోపణ గతంలో కూడా చేశాడు ఆయన. ఇది ఆ స్కూలుకు సంబంధించి లేదా వాళ్ళ విద్యా సంస్థలకు సంబంధించి ఒక బాడీ ఉంది, దానిలో తను కూడా ఒక మెంబరే అని చెప్పాడు ఆయన. టోటల్ మా ఫ్యామిలీ చాలామంది ఉన్నారు, మంచు విష్ణు గారు సర్వం సహా అధికారి కాదు, ఆయనే వారసుడు కాదు, దానిలో నేను భాగస్వామినే, నే నేనే కాదు కుటుంబంలో ఇంకా కొంతమంది ఉన్నారు, అందరినీ నెమ్మదిగా పక్కకి నడిపేసి వాళ్ళదిగా వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుని దాన్ని తన కంట్రోల్లో పెట్టుకోవటానికి తన అన్నగారు ప్రయత్నం చేస్తున్నారనే విషయం ఆయన తిరుపతిలో మాట్లాడాడు.
ఉమ్.
ఎవరు? మనోజ్. ఇలా మా అన్న వైపు నుంచి నాకు అన్యాయం జరుగుతుంది, మా నాన్న మౌనంగా ఉన్నాడు, మా నాన్న మౌనం వెనకాల కూడా మా అన్నయ్యే ఉన్నాడు అని చెప్తున్నాడు ఆయన. ఇది ఒక వెర్షన్. దీని మీద ఎవరైనా పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యి ఇద్దరినీ కలిపి కూర్చోబెట్టి ఇదిగో ఇలా ఇలా పంచుకోండి సెటిల్ అయిపోతుందని చెప్పడానికి ఎవరికి ఉండే ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. వెళ్ళి ఎవరితో మాట్లాడాలి? వీళ్ళు ముందు మోహన్ బాబుతో మాట్లాడాలి.
ఉమ్.
మోహన్ బాబుకి విని కన్సిడర్ చేసే పరిస్థితి ఉందా? ఈ కాన్ఫ్లిక్ట్ని ఆయన తన కంట్రోల్లో తీసుకుని పరిష్కరించే పరిస్థితి దాటిపోయిందేమో అనిపిస్తోంది జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే.
ఓకే.
ఎందుకంటే ఇది కంటిన్యూ అవుతుంది. అడపాదడప మా మోహన్ బాబు గారి బర్త్డేకి దానికి విషెస్ చెప్తున్నాడు అతను.
ఏది ట్విట్టర్ వేదికగానే కావచ్చు, కానీ విషెస్ చెప్తున్నాడు మనోజ్.
హ్మ్.
చెప్పిన ప్రతిసారి చివరిలో ఏదో ఒక వాక్యంలో ఒక ఎత్తి పొడుపు కూడా ఉంటుంది. నువ్వు సీరియస్గా పట్టించుకొని నీ కొడుకు అనో ఏదో అలాంటి ఒక మెలిక, ఒక సెంటిమెంటల్ మెలికేస్తాడు అతను ఆ లెటర్లో.
ఓకే.
అలాంటి మెలికలేసి ఉత్తరాలు రాశాడు. ఈ గొడవ అయిన తర్వాత కూడా ఉత్తరాలు వెళ్ళినాయి, ఆయనకు విషెస్ చెప్పాడు ఆయన, ఆయన బర్త్డేకి దానికి.
హ్మ్.
ఇదంతా ఒక ఎత్తు. ప్రధానంగా అది ఆస్తి వివాదం.
ఓకే.
ఆ ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే వరకు ఈ గొడవ నడుస్తూనే ఉంటుంది.
ఓకే.
రెండోది, ఆయన ఇప్పుడు ఆ స్కూల్ కాలేజీ స్కూల్కి సంబంధించిన డబ్బుల్లో మెజారిటీ డబ్బులు తీసుకెళ్ళిపోయి అందులో ఇన్వెస్ట్ చేశారు. ఏది కన్నప్పలో, కన్నప్ప తేడా అయితే ఈ వీటన్నిటికీ కమిటీ రెస్పాన్సిబుల్ అయితే తాను కూడా రెస్పాన్సిబుల్గా మారతాడు. మారినప్పుడు ఎందుకు నేను అనవసరంగా రెస్పాన్సిబుల్గా మారాలి, నాది కాని ప్రాజెక్టుకి అనే ఉద్దేశంతో నేను క్వశ్చన్ చేస్తున్నానని కూడా చెప్పాడు ఆయన.
హ్మ్.
సో ఇది కొంచెం కాన్ఫ్లిక్ట్ బలంగా ఉన్నటువంటి వ్యవహారమే, చిన్న గొడవ కాదు. అలా దాన్ని ఆ కోణంలో పరిష్కరించాలి ఎవరో ఒకళ్ళు కూర్చుని.
ఓకే.
ఎవరికి వాళ్ళు ఆ ఫ్యామిలీలోకి వెళ్ళి సెటిల్మెంట్ ఎలా చేస్తాం అనే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు అలా ఉండిపోయారు సైలెంట్గా.
హ్మ్.
ప్రేక్షక పాత్రలోకి వచ్చేసింది ప్రపంచం అంతా.
ఓకే.
ఇప్పుడు మనోజ్ వర్సెస్ మోహన్ బాబు ఫ్యామిలీ మధ్యలో మీడియా అనేటువంటి పరిస్థితి వచ్చింది.
Okay sir. And తన సినీ కెరీర్ ఈ విధంగా కావడానికి కారణం కూడా మంచు విష్ణు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఒక సినిమాలో కూడా తనకి సినిమా కెరీర్ కోసం నేను నిలబడ్డాను, ఒక సినిమాలో ఫిమేల్ గెటప్ వేయాలి అని నాన్నగారు వచ్చి చెప్పారు, ఆ సినిమా హిట్ అవుతుంది, నువ్వు వేస్తే బాగుంటుంది అని చెప్తే మంచు విష్ణు గారి సినిమాలో నేను వేసాను, నాకు ఇష్టం లేకపోయినా కానీ నా సినిమా కెరీర్ మాత్రం ఈ విధంగా కావడానికి ఈయన కారణం అన్నట్టు మాట్లాడారు. మరి ఎందుకు దీని గురించి?
అంటే ఆయన ఆల్రెడీ చెప్పుకున్నాడు ఇంతకుముందు.
హ్మ్.
మనోజ్ చెప్పింది ఏంటంటే, సినిమా ఇండస్ట్రీలో మేమిద్దరం నటులు కావాలి అనుకున్నప్పుడు మమ్మల్ని నిలబెట్టడానికి ఇద్దరికి సమాన అవకాశాలు కల్పించాలి కదా, తండ్రిగా ఆయన.
హ్మ్.
కానీ విష్ణుకి కల్పించిన అవకాశాలు నాకు కల్పించలేదు అనే ఎలిగేషన్ ఆయన వెరీ ఫస్ట్ డేనే చెప్పాడు ప్రపంచం ముందు. అది నిజమా కాదా అనేది వెరిఫై చేసుకోవాలి.
హ్మ్.
మోహన్ బాబు గారు దానికి రియాక్ట్ అయ్యి రిప్లై ఇచ్చాడు. నీకు ఎన్ని అవకాశాలు నేను ఇవ్వలేదు మనోజు, నీకు తెలియదా అని మాట్లాడాడు ఆయన. వీడియో ఆడియో రెండూ ఉన్నాయి. సో ఆ వివాదం ఉంది. కెరియర్ పరంగా తన్ని వాడుకున్నారంటే తను నటించినటువంటి మోహన్ బాబు బ్యానర్ సినిమా లక్ష్మీ ప్రసన్న మూవీస్లో తను నటించిన సినిమాలకు కూడా తనకి న్యాయంగా రావాల్సిన రెమ్యూనరేషన్ కూడా ఇవ్వలేదు.
ఇది ఫ్యామిలీ ప్రాజెక్ట్ కింద నటించాను నేను, కానీ నాకు రెమ్యూనరేషను దానిలో ఏదైనా వస్తే దానిలో వాటాను ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వలేదు. టోటల్గా నన్ను పక్కన పెట్టేశారు, నన్ను పట్టించుకోవడం మానేశారు. ఆ మేరకు నేను నష్టపోయాను, నా డబ్బులు అందులో ఉన్నాయి అని కూడా క్లెయిమ్ చేశాడు ఆయన.
ఉమ్.
అది నిజమే కావచ్చు కూడా. అందుకని ఇలాంటివి చాలా విషయాలు ఉన్నాయి వాళ్ళ మధ్య, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన చాలా సమస్యలు ఉన్నాయి. అందులో భాగమే వాళ్ళ సినిమాకు ఉపయోగపడుతుంది అనుకుని ఈయన ఆడపాత్రలో నటించుట లేదా డ్యాన్స్ చేయుట.
ఉమ్.
అది ఈ వరుణ్ సందేశ్ వీళ్ళందరితో కలిపి ఒక సినిమా చేశారు వాళ్ళు, పాండవులు పాండవులు తుమ్మెద అని.
అవును, పాండవులు పాండవులు తుమ్మెద.
దాంతోపాటు ఇంకొక సినిమా గడ్డం గ్యాంగ్, ఇంకోటి ఏదో గడ్డం గ్యాంగ్ రాజశేఖర్ చేసినట్టున్నాడు, రాజశేఖర్ చేశాడు.
ఉమ్. ఏదో తీశారు.
వీళ్ళు కూడా అలాంటి సిమిలర్ స్టోరీ లైన్తో ఏదో సినిమా చేశారు.
ఉమ్.
అంటే ఎక్కువ మంది కనిపిస్తారు, మేబీ పాండవులు పాండవులు తుమ్మెదనే కావచ్చు.
ఉమ్.
ఆ సినిమాలో ఈయన ఆడవేషం వేస్తే వేసి ఉండొచ్చు, అంతవరకే.
ఉమ్.
అది అది కూడా వాళ్ళు మనవాడు చేయగలడు, ఈ ఏరియాలో అతని టాలెంట్ని వినియోగించుకుందామని పిలిచారు. దానికి క్రెడిట్ రేటింగ్ ఉండదు, అతనికి రెమ్యూనరేషన్ కూడా ఇచ్చి ఉండరు.
ఉమ్.
అతని ఆవేదనలో ఇది కూడా లింక్ అయి ఉండొచ్చు, అదే మాట్లాడాడు. అందుకని అన్ని విధాలుగా మీరేమో మీరు నన్ను వాడుకోవాలనుకున్నప్పుడు నేను కుటుంబ సభ్యుణ్ణి,
ఉమ్.
నేను డబ్బులు అడిగితే మాత్రం నేను పరాయివాడిని, ఇదేం పద్ధతి అని క్వశ్చన్ చేస్తున్నాడు అతను. అది తేల్చాలి.
ఓకే.
అది తేల్చాలంటే మోహన్ బాబు గారు కూర్చు కూర్చుని తేల్చాలి. ఆయన మాట వినే పరిస్థితుల్లో విష్ణు ఉన్నాడా అనేది చూడాలి.
ఓకే.
లేదు అసలు వీళ్ళందరినీ ఎందుకు ఇలా రోడ్డు మీద గొడవ పడుతున్నారు అని ఎవరైనా పెద్ద మనిషి ఇన్వాల్వ్ అయ్యి సెటిల్ చేయగలడా అంటే వాళ్ళు ఎవరు కనిపించడం లేదు.
ఉమ్.
ఉన్న వాళ్ళల్లో ఎవరు దీనిలోకి రావడానికి సిద్ధంగా లేరు. రావడం ద్వారా తమ మాట వాళ్ళు వింటారనే గ్యారంటీ లేదు. అందుకని ఎవరు పంచాయతీలోకి ఎంటర్ కావట్లేదు.
ఓకే.
సో ఆ గొడవ అలాగే నడుస్తుంది.
ఓకే.
ఇది రావణ కాష్టమే
ఓకే సరే, కన్నప్ప సినిమా పోస్ట్ పోన్ చేసుకోవడానికి గల కారణం కూడా మంచు మనోజ్ గారు చెప్తున్నారు. నేను భైరవ రోజు రిలీజ్ చేస్తా అన్నందుకే కన్నప్ప సినిమాని తీసుకొని భయపడి పోస్ట్ పోన్ చేసుకున్నారని కూడా చెప్పడం చూస్తున్నాం. మరి ఆ రీజన్ అయి ఉంటుందా మంచు విష్ణు గారు?
అవ్వచ్చు, అంటే అదే రీజన్ అయి ఉండొచ్చు అని అనుకోలేం.
ఉమ్.
కానీ వాళ్ళకి ఇంకా టెక్నికల్ సమస్యలు కూడా ఉండి ఉండొచ్చు, విఎఫ్ఎక్స్ కంప్లీట్ అయి ఉండకపోవచ్చు, లేకపోతే ఇతర అంశాలు ఇంకేవైనా డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి క్లియర్గా వీళ్ళు అనేది క్లారిటీ వచ్చి ఉండకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
రిలీజ్ చేయడానికి ముందు సెటిల్ చేసుకోవాల్సిన విషయాలు అనేకం ఉంటాయి. అవన్నీ సెటిల్ కాకపోవడం వలన వాళ్ళు రిలీజ్ వాయిదా వేసుకుంటే వేసుకుని ఉండొచ్చు.
ఓకే.
దాన్ని వీళ్ళు క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి చేసుకుంటున్నారు. వీళ్ళు కరెక్టే.
ఉమ్.
దాని నుంచి ఈ సినిమాని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు. ఈ భైరవం అనే సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడే అంశం అది.
ఓకే. ఉమ్.
సో వాళ్ళ పని వాళ్ళు చేసేసుకున్నారు, అయిపోయింది. సినిమా ప్రమోషన్ అయిపోయింది, దానికి దాని జీవితం ఎంతో అది అంతకాలం జీవించింది, అయిపోయింది. కానీ ఇక్కడ ఇక్కడ కండిషన్ ఏంటి?
ఆహ్, అంటే ఆ సినిమా వరకు అయిపోయిందేదో అయిపోయింది అలా కాదు కదా! ప్రతిదీ కౌంటే. ఆ కౌంట్‌లో ఇతని వ్యవహారం ఏమిటి అనేది ఎవరో ఒకళ్ళు మాట్లాడాలి కదా! అందుకని ఇది ఒక రకంగా కుటుంబపరమైనటువంటి వ్యవహారం. కలిసుంటే కలదు సుఖం అనుకుంటారు. కలిసున్నప్పుడు విడిపోతే అంతకంటే పోరు నష్టం అంటారు గానీ దాదాపు వీళ్ళు రోజువారీ గొడవలే పడుతున్నారు. ఎవరు ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి కాదు.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళే చిరాకు పడి మనం ఎందుకు న్యూస్ అవ్వాలి అని అనుకునైనా చేసుకోవాలి సెటిల్మెంట్.
Okay sir.
చేసుకుంటే గొడవ ప్రపంచానికి ప్రశాంతత దొరుకుతుంది.
Thank you so much sir.
Thank you.